హాయ్ అండి, ఈరోజు నేను సింపుల్గా వంకాయ టమాటా కర్రీ చేసి చూపిస్తాను మీకు. పావు కిలో టమాటాలు తీసుకున్నాను, పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను, ఒక హాఫ్ కిలో వంకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కారం మామూలుగా మనం వేసుకుంటాం కాబట్టి ఇది మాత్రం పసుపు ఇందులో వేసానమాట. ఉల్లిపాయల్లో ఉప్పు పసుపు వేసి ఎప్పుడు వేపుతాను, కొంచెం మెత్తగా తొందరగా వేగుతాయన్నమాట. ఉప్పు పసుపు వేయటం వల్ల ఉల్లిపాయ అనేది తొందరగా వేగిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకున్నాము, ఒక టీ గ్లాస్ ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు మనం ఫస్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. ఇంకా మసాలా అది ఏమి వేయి, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేస్తామన్నమాట. ఓకేనా? అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు మనం ఉల్లిపాయ వేసేసుకున్నాం. ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్. ఉల్లిపాయ కొద్దిగా దోరగా వేగనిద్దారు, వేగితేనే బాగుంటుంది. ఓకేనా? సింపుల్గా వండుకోవచ్చండి వంకాయ టమాటా, చాలా బాగుంటుంది. వంకాయ ప్రియులు ఉంటారు కదా, వాళ్ళు ఇష్టంగా తింటారు ఈ కర్రీని. వంకాయ టమాటా ఏమి వేయం, చక్కగా గరం మసాలాలు ఏమి వేయాల్సిన అవసరం లేదు. లైట్గా పులుపు వేద్దాం. వంకాయలో పులుపు ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. వేగనిద్దాం అలాగా సిమ్లో పెట్టి. చూసారా, కలర్ మారింది కదా, ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం. ఫస్ట్ టమాటా వేసుకోవచ్చు. దీన్ని కొంచెం మగ్గనిద్దారు. తొందరగా మగ్గిపోతారండి, దేశవాళీ కాయలు కదా. ఇదివరకు హైబ్రిడ్ కాయలు అయితే తొక్క దలసరిగా ఉండి అస్సలు ఎలా వేసిన టమాటా అలాగే ఉండిపోయేది. కుక్కర్లో అయితేనే కొంచెం ఉడికేది, ఇది తొందరగానే అయిపోతుంది. చూసారా, దగ్గర పడుతుంది టమాటా. ఇప్పుడు మనం కొంచెం సిమ్లో పెట్టుకోవచ్చమంట. అయితే నేను ఒక విషయం చెప్తానండి, ఎందుకంటే చాలామంది ఏదో ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళకి ఆస్తులు ఉన్నాయండి. ఏమీ లేని వాళ్ళకైతే దేవుడే దిక్కు. కానీ ఏదో ఉండడానికి నీడో, లేదా ఒక పావు ఎకరం పొలమో, లేదా అర ఎకరం పొలమో, లేదా ఎక్కడో చిన్న ఇళ్ల స్థలం ఉన్న తల్లిదండ్రులకు చెప్తున్నాను నేను.
ఏదైనా కానీ అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా పెళ్ళిళ్ళు చేసినప్పుడు అమ్మాయికి ఎంత ఇవ్వాలనేది ఇచ్చేసి మనకు మంచి అట్లు ముందే చూస్తాం కాబట్టి వాళ్ళ పని అయిపోయినట్టే, మనం పక్కన పెట్టేయాలి వాళ్ళని. అయితే అబ్బాయిలు ఉంటారు కదా, అబ్బాయిలు ఉన్న వాళ్ళకి ఏం చేస్తాం, వాళ్ళు చదివిస్తాం. వాళ్ళు బతుకు బాగుంటే, వాళ్ళ అదృష్టం కలిసి వస్తే, వాళ్ళు బాగా చదువుకుంటే మంచి ప్రయోజకుడు అవుతాడు. ఒకవేళ చదువుకోలేదనుకోండి ఏమవుతాడు, ఏదో వ్యాపారం చేసుకుంటాడు. ఎవరికి చూడాల్సింది వాళ్ళకి మనం బాధ్యతగా కన్నాం కాబట్టి చూసి ఏం చేస్తారంటే మీకు ఏదైతే ఉందో అది మాత్రం మీ చేతిలోనే పెట్టుకోండి. ఎవ్వరికి కూడా కూతురికి కానీ కొడుకు కానీ చేరదీయద్దు. అది కనీసం చిన్న ఇల్లున్నా పాకున్నా ఏదున్నా కానీ మీ దగ్గర మాత్రమే పెట్టుకోండి. పిల్లల పేరున రాయొద్దు, కూతురు పేరున రాయొద్దు, కొడుకు పేరున రాయొద్దు. అలాగని చెప్పేసి ఇది నా కూతురికి ఇస్తాను అని కొడుకు చెప్పొద్దు, ఇది నా కొడుకు ఇస్తాను అని చెప్పేసి కూతురికి చెప్పొద్దు. ఓకేనా? తల్లి కూతురు కొడుకు కూడా ఇద్దరు ఒకటే, అర్థమైందా? రెండు రెండు కళ్ళు మనకి. అలాగని చెప్పేసి ఇస్తానని మాత్రం కూతురికి ఇస్తానని కొడుక్కి, కొడుకు ఇస్తానని కూతురు మాత్రం చెప్పొద్దు. మనం మన తలరాత ఎలా ఉంటుందో, ఏదో పెద్ద నీరసం చేసిందనుకోండి, అదే ఆపద కాపాడుతుందేమో మనకి, వాళ్ళకి ఇస్తానన్నదే మనకు ఆపద కాపాడుతుందేమో. అందుకని ఏదైనా కానీ పిల్లలకి ఇవ్వకండి ఫస్ట్. వాళ్ళు చదివించండి బాగా, వాళ్ళు తలరాత బాగుండి అదృష్టం బాగుంటే జాబులు చేసుకుంటారు, లేదంటే వ్యాపారాలు చేసుకుంటారు. అంతేగాని మీకున్నది మాత్రం మీకు ఉంచుకోండి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా. రాయించుకునే వరకు మంచిగా ఉంటారండి. రాయించేసుకున్న తర్వాత మనల్ని ఇంకా మీరు తర్వాత దగ్గరికే రానవరు, తల్లి తండ్రి అనేదే మర్చిపోతారు. అదే మీ చేతిలో ఉందనుకోండి, అమ్మ ఏదన్నా పెడతదేమో అని ఆశతో కూతురు తిరుగుతుంది, మా అమ్మ దగ్గర ఉంది కదా అని కొడుకు తిరుగుతాడు, కోళ్ళ తిరుగుతుంది. ఎప్పుడైనా మనకే మన చేతిలో కోస్తో కాస్తో ఉండాలండి, అది ఉండేలాగా చూసుకోండి. ఓకేనా? ఇది అనుభవం, ఇది అనుభవమే చెప్తున్నాను మీకు. మన చేతిలో ఉంటే ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా గుర్తొస్తాం. మన చేతిలో లేదనుకోండి ఏమని, ఇంకా మనం మన చచ్చినోళ్ళతో సమానం. వాళ్ళకి బతికుండగానే పిండం పెట్టేస్తున్నారు పిల్లలు. తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో. 10 రూపాయలు వచ్చి ఉన్నాయా దాచుకోండి. ఏది అప్పున్నా ఏ డబ్బులున్నా పిల్లలకి చెప్పకండి, అప్పున్నా చెప్పకండి, ఆస్తున్నా చెప్పకండి. వాళ్ళకి ఎంతవరకు చూడాలనేది మీ బాధ్యతగా మీరు చూడండి. తకిమింది ఏదైతే ఎంతైతే మిగిలిందో చక్కగా మీ పేరును మాత్రం ఉంచుకోండి. ఓకేనా? చూసారా, టమాటా చక్కగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. కొద్దిగా వేసుకోండి, కారం సరిపోతుంది. ఎవరికి ఇష్టమైనంత వాళ్ళు వేసుకోండి, నేను వేసేది మాత్రం ఇంతే. పచ్చిమిరపకాయలు చాలా ఘాటుగా ఉన్నాయండి, అందుకనేసి నేను కారం ఇదే వేస్తాను. మా కారం చాలా ఘాటుగా ఉంటుంది, ఎందుకంటే పచ్చళ్ళు అవి పెడతాం కదా, మంచి కాయలు ఆడిస్తాం అన్నమాట మేము.
కాయల్ని బట్టి కూడా కారం ఉంటుందండి. మిరపకాయలు కలర్ కనిపించదు, ఎందుకంటే మనం ఫుడ్ కలర్ అది ఏమి వేయం కదా. మరి కొంతమంది కూరలు అయితే అండి ఆవకాయ పచ్చళ్ళలా కనిపిస్తాయి, అదంతా కూడా మంచి కారం కాదు అది. ఇప్పుడు మనం వంకాయలు వేసుకోవచ్చు. వంకాయలు కొంచెం పెద్ద ముక్కల కింద కోసుకోవాలి. నేత వంకాయలు అండి, చాలా బాగున్నాయి ఇవి. వంకాయలు వేసుకోవచ్చు. కొంచెం మంట హైలో పెట్టుకొని మగ్గించుకుందాం. ఇది బాగా మగ్గిన తర్వాత మనం అప్పుడు కారం వేస్తాం కదా, ఇంక ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఒక 5 నిమిషాలు మగ్గించుకొని మూత పెట్టుకుందాము. అయితే మనం ఏం చేస్తామంటే అండి, ఇదిగో చింతపండు ఒక్క నిమ్మకాయ సైజు, ఓకేనా, చిన్నది ఇంత చింతపండు నానబెట్టుకోండి. మనం ఆ కూరలోని మనం ఏం చేస్తామంటే ఇది పులుసు కొంచెం పలసగా పిసికేసి అందులో వేస్తామన్నమాట. టమాటా వేసాం కదా, ఆ పులుపు కొంచెం ఈ పులుపు చాలా బాగుంటుంది. ఓకేనా, ఇది పక్కన పెడతాను. మగ్గిన తర్వాత వేద్దాం పులుసు. చూసారా, చక్కగా వంకాయలు మెత్తగా ఉడికిపోయినాయి. ఇందులో ఇలా ముక్కలు ముక్కల కింద ఉంటే బాగుంటుంది. బాగా మగ్గపెట్టేసి అనుకోండి వంకాయ ఏమవుతుంది, అప్పుడు పేస్ట్ లాగా అయిపోద్ది, ఆ కర్రీ బాగోదు. బాగుంటుంది. ఇలా ముక్కలు ఇష్టపడేవాళ్ళు, చక్కగా వంకాయ ఇష్టపడేవాళ్ళు ఇలా వంకాయలు తినచ్చు అన్నమాట. కర్రీ అయిపోయింది, చక్కగా ఉడికిపోయి చూసారా, ఇగో పేస్ట్ లాగా ఉడికిపోయి సిమ్లో పెట్టి ఉడకబెట్టాం కదా, అందుకనేసి చక్కగా ఉడికిపోయి. ఇప్పుడు మనం కొత్తిమీర చల్లేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొత్తిమీరతో అసలు పనే లేదు దీనికి, ఉంది కాబట్టి నేను వేసాను. ఇప్పుడు మనం కొత్తిమీర వేసి చక్కగా ఒక్క నిమిషం ఇలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం ఐలో పెట్టి స్టవ్ ఆఫ్ చేసేస్తారు. ఇదిగోండి టోటల్గా కర్రీ చూసారా ఎంత బాగుందో, వంకాయ టమాటో కర్రీ. చపాతీల్లోకి, పుల్కాల్లోకి, పరోటాల్లోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. పులిపేస్తాం కాబట్టి పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. ఓకేనా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.